ప్రత్యేకంగా నిండుగా కూర్చున్నారు మీరు, బాగా హుందాగా ఉన్నారు. కుర్చీ కూడా కళకళలాడుతూ ఉంది, నవ్వులతో ఆ సభ కూడా జరుగుతూ ఉంది. ఒక ఆహ్లాదకరమైన వాతావరణం వచ్చింది. ఇదే వాతావరణం ఎప్పుడూ ఇక్కడ బాధపడుతూనో భయపడుతూనో పనిచేయక్కర్లేదు. ఫ్రీగా స్వేచ్ఛగా పనిచేయడానికి అందరికీ అవకాశం ఉంటుంది. పని వాళ్ళు పని చేసుకునే వాళ్ళకి అవకాశం ఉంటుంది. పని దొంగలను మాత్రం భరతం పడతానే ఉంటాం. అక్కడ రాజీ లేదని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలండి. చాలా భవిష్యత్తుకి ఒక అద్భుతమైన భరోసా కేశవ్ గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఇప్పుడు భోజన విరామం లేదు. మరీ ఆకలిగా ఉన్నవాళ్ళు ఎవరైనా మరీ ఆకలిగా ఉన్నవాళ్ళు వెళ్ళి భోంచేసి రండి. ఇప్పుడు ఇప్పుడు బిల్లులు ఉన్నాయి, బిల్లులు ఉన్నాయి. విడతల వారీగా అందరూ ఒకసారి వెళ్ళి తినేమని కాదు. విద్యుత్ శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సుంకం రెండవ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరతారు.
ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు సార్. ఈ బిల్లు గత ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టంలోని లోపాలను సరిదిద్దడానికి మాత్రమే ఉద్దేశించబడింది సార్. ఈ సవరణ వల్ల వినియోగదారులపై కొత్తగా అదనంగా ఎలక్ట్రిసిటీ డ్యూటీ పెంచడం లేదని మీ ద్వారా సభకు తెలియజేస్తున్నాం. అలానే ప్రజలందరికీ కూడా స్పష్టం చేస్తున్నాము. స్పీకర్ సార్, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో గత ప్రభుత్వం అసెంబ్లీలో Andhra Pradesh electricity duty amendment act two thousand ట్వంటీని ఆమోదించి ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిన గజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఈ సవరణ చట్టం ఎప్పటి నుంచి అమల్లో వస్తుందనే విషయాన్ని చెప్పలేదు. అయినప్పటికీ గత ప్రభుత్వం దీన్ని అమలు చేసి ఎలక్ట్రిసిటీ డ్యూటీ డ్యూటీని విధించింది. స్పీకర్ సార్, దీనిని సరిదిద్దడానికి మా ప్రభుత్వం Andhra Pradesh electricity board second amendment bill రెండు వేల ఇరవై నాలుగుని ఈరోజు సమ ఆమో ఆమోదం కోసం తీసుకొస్తున్నాము.